రైతు సంక్షేమ పథకాలు కానీ, అన్ఎంప్లాయ్మెంట్కు వంద రోజుల్లో ముప్పై ఒక్క వెయ్యి యువకులకు జాబ్స్ ఇవ్వడం కానీ, అలాంటి చూసి ఆకర్ష అయి కాంగ్రెస్ పార్టీలో వస్తున్నారని వచ్చినందుకు బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఇంకా ఇతర నాయకులు మాట్లాడుతుంటే నవ్వాలనా ఏడవాలనా, సిగ్గు శరం ఉందా ఈ నాయకులకు అని మీ ప్రెస్ ద్వారా నేను వాళ్ళకు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ ఖతం కరో, తెలంగాణ అసిల్ కరో అన్నారు. మళ్ళీ ఇక్కడనే స్టార్ట్ చేసినాం. కాంగ్రెస్ ఖతం అయిందాక మళ్ళా చూసుకో. ఇక గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచకుంటే, గ్రూప్ వన్ లా వన్ స్టాండర్డ్ తీయకుంటే, డిఎస్సి మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వేయకుంటే, జియో ఫార్టీ సిక్స్ రద్దు చేయకుంటే కాంగ్రెస్ ఇక్కడి నుంచే ఖతం అవుతుంది, గుర్తు పెట్టుకోరి.
అరే ఎందుకు అట్లా అంటున్నావు? మీకు ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చిర్రు, దాని తర్వాత ఆరు గ్యారంటీ స్కీములు ఇచ్చిర్రు.
ఇయ్యలయ్యి మేడం, మీకు మీకు తెలియకుండా మాట్లాడకండి. అవి కేసీఆర్ పాలన లేస్తే వాటికి ఏం చేసిండు? నియామక పత్రాలు ఇచ్చిండు. వీళ్ళు ఏమన్నారు తెలుసా? అసలు మేము ప్రజాధనం రూపాయి కూడా ఖర్చు పెట్టమన్నారు, వేస్ట్ చేయమన్నారు. అదే ప్రజాధనం తోటి పెద్ద పెద్ద మీటింగులు పెట్టి ప్రజాధనం మొత్తం ఖర్చు చేసి నియామక పత్రాలు ఇస్తాను, ప్రజాధనం ఎందుకు వేస్ట్ చేయాలి?